అండి సలసనపూడి పంచాయతీ కా కామ్రేడ్ నాని అబ్బాయి చౌదరి గారు ర్యాలీ పెట్టుకున్నారు. తమ్ముడు కూడా ర్యాలీ పెట్టుకుంటే మేమేం చేసామంటే మా ఊ ఇంటికి దారిలో బల్ల ఉంటే ఆ బెంచ్ మీద కూర్చున్నాము, ఒక ఆరు కుర్రలు కూర్చున్నాము. అయితే ఆ ర్యాలీ మా అబ్బాయి చౌదరి వెళ్తా వెళ్తా చెయ్యి చూపాడు, మాకు టాటా చెప్పాడు, బాయ్ చెప్పాడు. చెప్తే కుర్రోడు ఏం చేశాడు, దుర్గారావు కుర్రోడు గారు టాటా చెప్పాడు. టాటా చెప్పాక కూర్చుని మేము కూర్చుని టాటా చెప్పాము. అయితే ఆయనకి ఏమనుకున్నాడంటే కూర్చుని టాటా చెప్తే ఏంటి అని అమ్మే మామూలుగా వెళ్ళి కారు ఆపేసి కామిరెడ్డి నాని వచ్చేసి ఈ కుర్రోడు సొక్క కాలర్ పెట్టి లాగేసి దొరమ దొరమ పీకేసాడు. ఎప్పుడైతే నాని దొరమ దొరమ పీకాడో ఆ కార్యకర్తలు మొత్తం వచ్చేసి కుర్రను పెట్టి తొక్కేసేసి పట్టుని కొబ్బరి చేసేసి జెండాలు పెట్టి కొట్టేశారు. నేను వీడియో చేస్తున్నా నా సెల కూడా నాని కూడా నా సెల లాగేసుకున్నాడు. నాని లాగేసి నా వీడియో వీడియో కూడా డిలీట్ చేసేసాడు. అదే రౌడీయిజమా ఏంటి? ఊళ్ళో కొన్ని నాయకులు కొట్టాడు అనుకోవచ్చు, వెనకాల రౌడీలు తీసుకొచ్చి మమ్మల్ని కొట్టేస్తున్నారా ఏంటి? కొన్ని మేము తప్పు చేస్తాం అనుకోవచ్చు, మేము బలంలో కూర్చుంటే కొట్టేస్తాం అంటే అసలు మా బలంలో కూర్చుని హక్కు లేదా అంటే వాళ్ళ వాళ్ళ నాయకులు కూర్చోవాలా, ఆ పార్టీ నాయకులు కూర్చోవాలా? మేము పార్టీ నాయకులు మేము జనరేషన్ కనపడ్డం వాళ్ళకి కనిపించలేదు కదా, మేము మామూలుగా కూర్చున్నాం అనుకున్నాను. ఎమ్మెల్యే గారు గారు కారు దిగి వచ్చేసాడండి, నాని వచ్చేసి కొట్టేశాడు. ఎమ్మెల్యే గారు గారు ఇల్లు కారు అబ్బాయి గారు దిగి వచ్చేసాడు. మేము ఎక్కడ గొడవ పెట్టేసుకున్నాం, మేము ఎందుకు పెట్టుకున్నాం? ఈ కుర్రలు లాక్కోవడం సరిపోతుంది. ఇరవై మంది వచ్చేసి ఈ కుర్రలు పెట్టి సరి కొట్టేశారు, దొరల దొరల కొట్టేశారు, పట్టుని కింద పాడేసి తొక్కేశారు. ఈ లోపల వీడియో తీస్తున్నా, వీడియో తీస్తుంటే ఈ కామ్రేడ్ నాని వచ్చి ఫోన్ లాగేస్తున్నాడు. పక్కన మనుషులు ఫోన్ లాగారు అన్నాడు కామ్రేడ్ నాని వచ్చి. మొత్తం ఇరవై మంది వచ్చి పడిపోయారండి మీద. అక్కడ వెళ్ళే నాయకులు ఇరవై మంది వచ్చారు. నాయకులు మా ఊర్లో నాయకులు మేము గుర్తుపడతాం, పొరుగు నుంచి వచ్చారు. అలా అసలు అబ్బాయి దగ్గర వచ్చే నాయకుడా లేదా రౌడీ గేమ్లా అని మాకు తెలదు. ఒక రౌడీలు తీసుకొచ్చి ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు మా బీసీ కులాంటి తొక్కేస్తాకు వచ్చారో కానీ క్యాటీ తెలదు. అది ఆ రౌడీ ఏంటన్నది మాకు తెలదు. మమ్మల్ని బతకెత్తారో బతకీరా మా ఊరు వచ్చి మమ్మల్ని కొడుతుంటండి బాబు. అసలు కొన్ని మేము వచ్చి అబ్బాయి దగ్గర అడ్డం తిరిగితే అనుకోవచ్చు, కారుకి అడ్డం తిరిగితే అనుకోవచ్చు, మేము కారుకి అడ్డం తిరగలా. కొన్ని ఏదో జెండా పెట్టుకుంటే అనుకోవచ్చు, ఏ జెండా కూడా పట్టుకోవాలా. మేము బలం మీద కూర్చున్నాం, బెంచ్ మీద కూర్చున్నాం వచ్చి కొట్టారండి. అంటే మమ్మల్ని చంపేస్తారా?
పోలీస్ కేసు పెడతాను, పోలీస్ కేసు మామూలుగా ఈ కుర్ర చేయితే కేసులు పడే ఆయన కేసు ఆయన సొంతదా? అబ్బాయి దగ్గర సొంతదా స్టేషనేనా? అంటే మేము తప్పు చేస్తే కేసులు పెట్టి కొట్టేస్తారు, కేసులు పెట్టండి. అయ్యేంటండి మేము మేము పెట్టలేక స్టేషన్లోకి ఇప్పుడు కొట్టేశారు, కుర్రం కొట్టేశారు. మేము స్టేషన్కి వెళ్ళాక చిత్రపడేశారు కుర్రం పట్టుకుని. అంటే పోలీసులు వాళ్ళు ఒక్కటే చేస్తారని న్యాయం మాకు చేయరా? అంటే డబ్బులు న్యాయం చేస్తారు, డబ్బులు న్యాయం చేయరా? మేము పేద బతలేరా?